నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నిజంగా ఈ వీడియో భారతదేశం నా మాతృభూమి అని నినదించే ప్రతి గుండెను కన్నీరు పెట్టించే నికృష్టమైన వ్యవస్థ గురించి బహిర్గతం చేస్తూ ఎంతోమందిని లంచాల కొరల్లో మానవత్వాన్ని మర్చిపోయి వ్యవహరిస్తున్న తీరు వల్ల ఒక తండ్రి హృదయ ఆర్తనాదాన్ని తెలియజేస్తోంది. అవినీతి ఇది కేవలం డబ్బు వ్యవహారం కాదు, పవిత్రమైన మానవ సంబంధాలను, విశ్వాసాన్ని నిలువునా చీల్చివేసే ఒక విష సర్పం. బెంగళూరులో జరిగిన ఆ మాజీ CEO Shivakumar గారి ఉదంతం ఈ దేశంలో దొంగల ముసుగులో తిరిగే లంచగొండుల ముఖాలను మన కళ్ళ ముందు నిలుపుతోంది. ఒకసారి ఆ తండ్రి వేదనను ఊహించండి. ఆయన ఒక్కగానొక్క కూతురు 34 ఏళ్ల వయసులోనే అంతులేని లోకాలకు వెళ్ళిపోయింది. ఏ తండ్రైనా అప్పుడు గుండె పగిలి మిగిలిన కర్మలన్నీ మనశ్శాంతిగా పూర్తి చేయాలని కోరుకుంటాడు. కానీ మన వ్యవస్థ ఆ తండ్రి హృదయాన్ని కూడా వదలలేదు. శవమై తేలిన మానవత్వం, కూతురి మృతదేహాన్ని తరలించాలన్నా, పోస్టుమార్టం నివేదిక పొందాలన్నా అక్కడ అధికారం అడ్డం నిలబడింది. డబ్బు ఇవ్వు, లేదంటే ఈ శవాన్ని తీసుకెళ్లడానికి కూడా అర్హత లేదు అని లంచం రూపంలో దెబ్బ కొట్టింది. ఆ వేదన, ఆ అవమానం. ఆ తండ్రికి లంచం ఇవ్వడం పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ అత్యంత దుఃఖ సమయంలో కూడా డబ్బు కోసం చేతులు చాచే ఆ నీచమైన మనస్తత్వం ఆయన గుండెను మరింత కోసుంటుంది. ఒక మరణానికి 100 ముడుపుల బిడ్డ చనిపోయిందని చట్టబద్ధంగా ధృవీకరించే ఒక డెత్ సర్టిఫికేట్ కోసం కూడా లంచం అడిగారంటే మన సమాజం ఎంతగా దిగజారిపోయిందో అర్థం చేసుకోవచ్చు. ఆ కాగితంపై సంతకం కోసం పెట్టిన ప్రతి రూపాయి ఆ తండ్రి గుండెపై పెట్టిన కొరివి లాంటిది. ఒక తండ్రి తన కూతురు అంత్యక్రియలు జరుపుకోవడానికి కూడా ఈ దేశంలో లంచం ఇవ్వాలా? ఈ లంచగొండులు కేవలం డబ్బునే దోచుకోవట్లేదు, ప్రజల ఆశలను, సమయాన్ని, భరోసాను దొంగలిస్తున్నారు. ఒక సామాన్యుడు తనకు రేషన్ కార్డు కావాలన్నా, రిజిస్ట్రేషన్ జరగాలన్నా, పెన్షన్ రావాలన్నా వీరికి కాళ్ళు మొక్కాల్సిందే. ఈ జలగలు సమాజంలోని పేద అభాగ్యుల రక్తాన్ని పీల్చి తమ బతుకులను సుఖమయం చేసుకుంటున్నారు. కేవలం అవినీతి అనేది చట్ట సమస్య కాదు, నైతికత సమస్య. మాజీ CEO ఉదంతం కేవలం మంచుకొండ కొన మాత్రమే. కనిపించని అగాధంలో లక్షలాది పేదవాళ్ల కన్నీళ్లు, నిస్సహాయత ఉన్నాయి. ఒకరు లంచం ఇస్తేనే పని అవుతుందని తెలిసినా ఇది తప్పు అని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నాం? మన భయం, మన నిస్సత్తువ ఈ లంచగొండితనాన్ని మరింత పెంచుతున్నా. ఓ భారతీయుడా, ఈ అవినీతిపై ఆగ్రహం కేవలం సోషల్ మీడియాలో పోస్టులకే పరిమితం కాకూడదు. ఎక్కడైతే నీతి చనిపోయిందో, ఎక్కడైతే మానవత్వం మంటగలిసిందో అక్కడ ఒక్కసారి గర్జించు, నీ హక్కు కోసం నిలబడు, లంచం ఇవ్వడానికి నిరాకరించు. అప్పుడే శివకుమార్ లాంటి తండ్రి హృదయాలు శాంతిస్తాయి. అప్పుడే లంచం అడిగే చేతులు ఆగి ఈ దేశం నిజమైన స్వేచ్ఛను, నీతిని చూస్తుంది. దీనికి సంబంధించిన కొన్ని విషయాల్ని చెప్తా. అంటే ఇలాంటి లంచగొండులకు సంబంధించి ఎందుకు ప్రశ్నించలేకపోతున్నాం అనేది మీకు మీరు క్వశ్చన్ చేసుకోండి, ప్రశ్నించడం మొదలు పెట్టండి. అక్రమాస్తుల విలువ నీటిపారుదల శాఖ స్కామ్ ఇంజనీర్ ఇన్ చీఫ్ అంటే ఈఎన్సీ స్థాయి అధికారి 1000 కోట్లకు పైగా చేశాడు. రవాణా శాఖ డిటిసి డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ వరంగల్లో 4 కోట్లకు పైగా. ఇక ఇతర డిఏ కేసుల వివిధ శాఖల అధికారు కోట్ల రూపాయల విలువైన వస్తువులను ఏమంటారు అవినీతితో తీసుకున్నారు. ఇందులో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన కేసులు కూడా ఉన్నాయి. యాదగిరిగుట్ట ఈ కేసును యాదగిరిగుట్ట దేవస్థానం ఎలక్ట్రికల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ 1.90 లక్షలు లంచం తీసుకున్నాడు. GHMC deputy commissioner, greater Hyderabad municipal corporation deputy commissioner 2 లక్షలు, చిట్యాల తహసీల్దార్ రెవెన్యూ శాఖ నుంచి 2 లక్షలు, మత్స్యశాఖ అధికారి జిల్లా మత్స్యశాఖ అధికారి నల్గొండలో 20,000 సొసైటీ సభ్యత్వ అనుమతి కోసం, మత్స్యశాఖ అధికారులు వరంగల్ జిల్లా మత్స్యశాఖ అధికారి అండ్ ఫీల్డ్ ఆఫీసర్ 70,000 సహకార సంఘత్వం సభ్యత్వం కోసం, రవాణా శాఖ చెక్ పోస్టుల ఆర్టీఏ చెక్ పోస్టుల అధికారుల దాడుల్లో లెక్క చూపని 4 లక్షలకు పైగా నగదు, సహకార శాఖ అధికారి జిల్లా సహకార శాఖ అధికారి మంచిర్యాలలో 2 లక్షలు, మొత్తం చూసుకుంటే 7 లక్షలు డిమాండ్ చేసి 2 లక్షలు. అంటే అవినీతి జలగలు ప్రతి శాఖలో ఉండడం, మన పని పూర్తి చేసుకోవడం కోసం డబ్బులు ఇవ్వడం, అది ఎక్కడి దాకా పోయింది చూడండి. కూతురు చనిపోయిన తండ్రికి నీ కూతురు చచ్చింది అనే సర్టిఫికెట్ ఇవ్వాలంటే పైసలు ఇయ్యని తండ్రి గుండెల్లో మరొక చితిమంటలను రగిలించేలాగా వెళ్ళిపోయింది. ఇది సమాజంలో మనందరి నైతిక బాధ్యత. అవినీతి తిమింగలాల పని పట్టాల్సిన అవసరం ఉంది. 10 రూపాయలు లంచం ఎందుకు ఇవ్వాలి? మనం కట్టే ట్యాక్సులతోటి జీతాలు తీసుకుంటున్న వాళ్ళు మనకు సేవకులు, మన మీద పెత్తనం చెలాయించే అధికారులు కాదు. మనం ఒక బానిసలుగా వాళ్ళు అడిగిన పైసలల్లా ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. ఈ రోజు వాళ్ళ మీద తిరగబడాల్సిన అవసరం ప్రతి భారతీయుడికి ఉంది. లేదంటే ఈ రోజు ఒక తండ్రి ఆవేదన, రేపు మరో తల్లి ఆవేదన, భార్య ఆవేదన, కూతురు ఆవేదనగా కూడా మారొచ్చు. తప్పు చేసిన వాళ్ళు, లంచం అడిగిన వాళ్ళు మూర్ఖులు, సమాజంలో పనికిరాని మనుషులు, వాళ్ళ మీద యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది. అవునంటారా లేదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఇలాంటి నిజాలను నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన కొండంత ధైర్యాన్ని అందిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆలోచిస్తున్నాం. R voice, R voice political రెండు ఛానల్స్ను కూడా. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థికంగా నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కానీ మీ అంత సహాయం ఉంటుంది అనే ఒక దాంతోనే పోరాటం చేస్తున్నాం. సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.